Friends, ఇప్పుడైతే క్యాంపింగ్ బ్యాగ్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇవి వచ్చేసి వాటికి సంబంధించిన స్టిక్స్. ఇక్కడ మనతో పాటు మన బంధుమిత్రులు అందరూ వచ్చేస్తున్నారు, గొర్రెలు బర్రెలు.
తిరిగిపోతారయ్యా, అంత పెట్టబారు నువ్వా స్వామి. ఏం చేస్తారు?
ఈ వీడియోలో మేము కనిపిస్తున్నాం లేదో ఒకసారి చెప్పండి. కనిపించే ఉంటాం.
అదే దుప్పటేసుకోవాలా ఎందుకా?
ఒక్కసారి మీరే కామెంట్ చేసిండి, మీకు నచ్చిన ప్లేస్లో మేమైతే క్యాంపింగ్ చేసేదానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. అది త్వరగా కామెంట్ చేసిండి, మేము కూడా అక్కడికి వెళ్ళి వీడియో అయితే పెట్టేస్తాం. ఫ్రెండ్స్, ఈరోజు మనకి యూట్యూబ్ కావాల్సిన రెండు వస్తువులు అయితే తీసుకున్నాను. అవి మీకు చూపిద్దామనేసి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. అవి ఏం వస్తువులు కొన్నామో మొత్తం అయితే ఈరోజు మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చాలామంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడు అవి అయితే చూపిస్తాను, చూసేయండి.
మొత్తం ప్రిపరేషన్
ముందుగానే అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాను మీకు చూపిద్దామని. ఇది వచ్చేసి క్యాంపింగ్ బ్యాగు. చాలామంది మన వీడియోలో బ్రో మీ క్యాంపింగ్ చేయొచ్చు కదా చేయొచ్చు కదా అని చాలామంది అయితే కామెంట్ చేసి డైలీ అయితే పెడుతున్నారు. అంటే ఇంతకుముందు నేను గోడల కొండ మీద అయితే క్యాంపింగ్ వీడియో చేశాను కదా, అందుకనేసి ఈ రోజు అయితే ఈ క్యాంపింగ్ బ్యాగ్ అయితే కొనేసాను.
క్యాంపింగ్ కోసం
అది మొత్తం ఇప్పుడు మీకు డీటెయిల్గా అయితే చెప్తాను.
అంటే ఎలా వేయాలి, ఎలా ఓపెన్ చేయాలి మొత్తం మాకు తెలీదు. ఆల్రెడీ ఒకసారి తీసి చెక్ చేసుకోను, అంటే చినిగిపోయినదా లేదనేసి.
అందుకే మీకు ఈ లైవ్లోనే చూపిస్తాను నేను.
అది ఎట్ట వేయాలో ఏమో, దీన్ని ఎట్ట వేయాలో కష్టపడి శ్రీరామ్ వేస్తారంట ముందుగా.
<laughs>
నేను వేసేస్తాను, నాకు చేత వచ్చి ఆల్రెడీ ఒకసారి వేస్తున్నా కదా అన్నాడు. చూద్దాం.
చూద్దాం, వేద్దాం.
అలానే ఇంకా కొద్దిగా అయితే ఉన్నాయి నైట్ క్యాంపింగ్ లైట్కు.
ఇంకోటి, మనం క్యాంపింగ్ చేస్తాం కదా నైట్ పూట, అందుకనేసి ఇదో ఈ లైట్ అయితే కొన్నాము. ఇది మనకు మెయిన్ అవసరం ఇదే. మనకి ఇది లేకపోతే క్యాంపింగ్ అయితే అసలు చేయలేము. అందుకనేసి ఈ క్యాంపింగ్ బ్యాగ్ లైట్ అయితే కొనేసినాము.
ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాడు మొత్తం.
మనం క్యాంపింగ్ బ్యాగ్ కొన్నప్పుడు మనకు చీకటి అయినప్పుడు లైట్ ఉంటే మనకు చాలా ఉపయోగం అయితే పడుతుంది. ఇప్పుడు ఈ లైట్ ఎలా వర్క్ అవుతుందో చూద్దాము, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ లైటే మేము కొనింది.
ఎంత పడింది ఆ లైట్ మనకి?
ఇది మాకు వచ్చేసి 3400 ఏమో పడింది.
లైట్ వరకే 3200 అనుకుంటా, 3200.
3200 3200 పడిందంట. ఇదిగో చూడండి ఎలా ఉందో. ఈ లైట్ ఉన్నదంటే మనకు అప్పుడు క్యాంపింగ్ చేసుకునేదానికి బాగుంటుంది.
ఈజీగా ఉంటుంది. లైట్ ఉంటేనే కదా పోయి క్యాంపింగ్ చేస్తామా, లేదంటే వీడియో ఆన్ చేస్తామా.
ఇప్పుడు దీన్ని ఎలా వెలిగించాలో చూద్దాం.
లాస్ట్లో వెలిగిద్దాం ముందు. చీపి ఇంకా ఏమేమి వచ్చినాయి దానికితో కూడా.
దీంతో పాటు వచ్చేసి ఇంకా బ్యాటరీస్, ఇందో రెండు బ్యాటరీ, ఒక బ్యాటరీ తీసుకున్నాం.
బ్యాటరీ
ఒక బ్యాటరీ మనకు సరిపోదు.
దాంతో ఇచ్చింది, అది ఫ్రీగా వచ్చింది.
ఇది ఈ లైట్కి వచ్చింది. ఇది మేము సపరేట్గా ఇంకొక బ్యాటరీ అయితే కొనుక్కున్నాము సపరేట్.
అది ఎంత పడిందా?
ఇది వచ్చేసి 400, 1400, 1400, 1400, 1400 అయితే ఈ బ్యాటరీ కొన్నాం మేము.
1400 స్వామి. 400 400కి విడిస్తారా?
దీన్ని వర్క్ చేద్దాం
లాస్ట్లో చేద్దాం. ఎంతలో క్యాంపింగ్ బ్యాగ్ ముందు చీకటి పడేటట్టుగా ఉంది.
క్యాంపింగ్ బ్యాగ్.
ఇప్పుడు మనం వచ్చేటప్పుడు టైం వచ్చేసరికి ఇప్పుడు 6 అయిపోతుండే.
ఇప్పుడు క్యాంపింగ్ బ్యాగ్ ఓపెన్ చేసి దాన్ని ఎలా వేయాలో ఇప్పుడు మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి.
శ్రీరామ్ అయితే వేస్తాడంట క్యాంపింగ్ బ్యాగ్. ఎన్ని పెట్టి లాస్ట్లో చూద్దాం. మన అరగ కూర్చున్నాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యాంపింగ్ బ్యాగ్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఇవి వచ్చేసి వీటికి సంబంధించిన sticks, Magic sticks,
magic sticks. వాటికి నువ్వు పెట్టిన పేరా?
Magic sticks.
ఏం శ్రీరామ్ ఏం చేస్తా? ఆబ్రా డాబ్రా.
ఆప్టెక్ డబ్బా డూమ్ డామ్. దీని జిప్పు ఏడున్నది. ఇలా తీసామంటే మన క్యాంపింగ్ బ్యాగు ఇలా ఓపెన్ అయిపోతుంది. దీనికి పారేద్దాం పక్కన.
అమ్మా పక్కన పారేసా.
ఇదేదో సంథింగ్ ఏదో నాకు కూడా తెలీదు.
క్యాంపింగ్ బ్యాగ్ వేసేస్తానన్నావు, నాకు తెలుసు అన్నావు.
అంటే ఇంతకుముందు మనం వేసాం కదా, దాని లెక్కలో బట్టి నేను వేసేస్తానని చెప్పా. అమ్మో, నా ఒక్కడి వల్ల కాదు నాన్న.
నువ్వు వేస్తానని చెప్పినావు.
అమ్మ చాలా పెద్దది ఇది. ఆ నుంచి ఆడ దాకా ఉంది. ఇక్కడ మనతో పాటు మన బంధుమిత్రులు అందరూ వచ్చేస్తున్నారు, గొర్రెలు బర్రెలు. మేము ఒక ఓపెన్ ప్లేస్లోకి వచ్చి మీకు అన్నీ చూపిద్దామనేసి ట్రై చేస్తాము.
ఇప్పుడు దాకా వేస్తాను వేస్తానని చెప్పా, మళ్ళీ ఆడికి వెళ్ళినావా?
ఇప్పుడు అశోక్ కాడ ఈ క్యాంపింగ్ బ్యాగ్ని ఎలా ఓపెన్ చేయాలో మొత్తం చూపిస్తాం.
అర్థం కాదు. ఓకే చెప్పేది డీటెయిల్గా.
అశోక్ కానీ
ముందుగా కర్రలు అయితే పట్టుకోవాలి,
కర్ర పట్టుకొని
వీటిని ఇలా పెట్టుకోవాలి.
అలా పెట్టుకొని
చూడరా,
అయ్యే చూడండి ఎంత పొడిగా వస్తుందో.
సరే అవునరా, ఇంత వస్తుంది. ఇంకా ముందుగా ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఇప్పుడు ఆ స్టిక్ అనేది వీటికైతే అటాచ్ అయితే ఉంటుంది. ఇంకా వీటిలో దోపేసుకోవాలి మొత్తం. దోపేసుకున్నామంటే అవి లాక్కోవాలి. లాక్కున్నా అన్నదంటే అప్పుడు క్యాంపింగ్ అనేది ఒబ్బుతుంది. ఆ స్టిక్ అనేది పనిచ్చే కొందుకి. ఇదో చూడండి అశోక్ చూడండి ఎలా పంపిస్తుంది, చాలా కష్టం.
ఇది వేయడం సింపుల్ అనుకుంటాం కానీ అర్థం కాదు. దీనిలాగా ముందు దీనిలాగా
ఇది
ఏయ్ ఇరిగిపోతారయ్యా, అంత పెట్టబారు నువ్వా స్వామి. ఏం చేస్తాడు ఈరోజే?
ఉండరా, అది ఇంచుమించు నా అంత పొడుగు పైన ఉందా?
నాకు మూడంతలు ఉంది. సరే దీనిలాగా ముందు దీని
ఇది
అంతే అదే రంగు ఇప్పుడు దీని కానీ ఇప్పుడు నేను దాన్ని చూచాను. పెట్టిందా అవతల నాకు దూరం దాంతో ఇప్పుడు నేను చూచాను, అదే రంగు అవతల లాగి దూర్చి.
ఫ్రెండ్స్, ఇందాక నేను చూపించాను కదా బ్లాక్ స్టిక్స్ అని, అవన్నీ ఇవన్నీ దీంట్లో దూపేసాం. అవన్నీ దోపినాక అవి వచ్చేసి దీంట్లోకి దోపాలి.
ఎట్రా అమ్మడికి రా ఇప్పుడు. ఇగో విధంగా ఉండలా ఇంత పెట్టేసుకోవాలా.
పెట్టేసుకొని అన్నీ
అదే విధంగా మొత్తం చుట్టూరు.
చుట్టూరు అదే విధంగా పెట్టేసుకోవాలని.
ఇంకా అశోక్ చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా ఇంకా దాన్ని లాగాల ఆ కమ్మిని. చూడండి లోపల ఎలా ఉందో. ఇంకా అవల వర్క్ చేస్తా ఉన్నాడు అశోక్. కానీ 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 కానీ
ఆల్మోస్ట్ మన క్యాంపింగ్ బ్యాగ్ రెడీ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, పానీపూరి అదే పూరి ఉబ్బతంలా ఆల్మోస్ట్ అంతలాగైతే ఉబ్బింది ఇది. ఇంకా ఈ వారం దోపాలి అది, ఆ వారం మొత్తం సరిదు.
ఒరేయ్యా చాలా పెద్దది ఇది, నలుగురు కొనుక్కోవచ్చా?
లోపల చూడండి ఒకసారి. ఓయమ్మ, అంటే ఒక ఇల్లుతో సమానం ఇది. ఓ చూడండి చూడండి, ఈ వారం ఆ వారం చూడండి మొత్తం లాగుతా ఉన్నాడు. ఇందా నుంచి అశోక్ కష్టపడుతున్నాడు.
నువ్వేసేస్తానంటివే, నువ్వు వేయలేకపోతే.
చూడండి ఎంత పెద్దదో.
పెద్ద ఇల్లు,
అశోక్
ఎంజాయ్ పండుగ. నా ఇల్లు ఇంకా ఇదే.
పైన పైన కమ్ములు వచ్చినాయి.
ఇగో దీన్ని ఎగిరిపోకుండా ఇటు కట్టేసుకోవాలి, తాడిచ్చుంటాడు పైన.
దాన్ని గడేసుకున్నామంటే ఎగిరిపోకుండా ఉంటుందా?
ఆహా, గాలికి కమ్మిలో ఊపకుండా ఊడిపోవు.
కమ్ములు అనేది ఊడవు.
అలానే ఇది వచ్చేసి దానిపై కింద ఇందాకన్నా చూడు, ఇది దేనికి రాని ఇది పొరపాటున వర్షం వచ్చేసి నుంచి నీళ్ళు వచ్చేస్తాయి.
ఎక్కడి నుంచి?
ఇగో నుంచి
ఆ దోమతార నుంచి.
దీన్ని చూడు ఇప్పుడు ఏ చేస్తా.
దాన్ని కూడా వేస్తావా? ఇంకో ఇప్పుడు అశోక్ దాన్ని కూడా వేస్తాను అంటున్నాడు. అది చూడండి ఎలా వేస్తాడు.
లింకులు ఉన్నాయి, ఇగో
ఆ లింకీలు వీటికి నాలుగు పక్కల
నాలుగు పక్కలు ఉంటాయి, బ్లాక్ తాడు దానికి
చీపి.
ఇగో ఇప్పుడు వర్షం వచ్చినా కానీ నీళ్ళు అనేది ఇంకా ఇప్పుడు కవర్ అయిపోయింది. ఇప్పుడు ఆ దోమతెర అనేది అంతా
అప్పుడు వాన పడినా ఒకవేళ దాని మీద పడి ఇగో ఇలా కారిపోతూ ఉంటాయి.
Water proof.
Water proof.
అలానే కొన్ని కమ్మిలు కానీ ఉంటాయి, ఉండి చూపిస్తాయి కానీ తీసి.
అవి అనేది దేనికి ఉపయోగపడతాయి?
ఇవి గాలికి ఏరకుంటా,
అవి చీపి చీపి ఇక్కడ చీపి ముందు ఆ కెమ్ములు.
గాలికి ఎట్ట కొట్టాలి నాకు కానీ అర్థం కావట్లే.
సో ఇక్కడ ఇక్కడ కొట్టుకునేదానికి యా
ఏడాను కానీ ఎట్ట పెట్టి కొట్టాలా ఎట్ట పెట్టి కొట్టాలా అర్థం కావట్లే.
అర్థం కావటంలే. ఇప్పుడు అశోక్ బాగున్నాడు.
This is my house.
Ashok, ఇప్పుడు ఈ బ్యాగులో ఎంతమంది కొనుక్కోవచ్చు?
నాకు తెలిసి ప్రశాంతంగా మన ముగ్గురు అయితే కంఫర్ట్గా పండుకోవచ్చు. ముగ్గురు కంఫర్ట్గా పండుకోవచ్చు.
ముగ్గురు ముగ్గురు సరిపోద్ది. ఇప్పుడు దాన్ని దోమతారా?
ఇది దోమ అంటే గాలి ఆడేదానికి దోమలు రాకుండా ఒకవేళ ఉబ్బ తీసేస్తుంది. ప్రస్తుతానికి దీని వరకు వేసుకుంటాను. ఇంకా వర్షం వచ్చేస్తుంది, ఇంకా దీన్ని తీసేసి ఇగో దీన్నే వేసుకుంటాం, ఇది వర్షానికి రాకుండా.
ఓన్లీ సింగిల్ మింటు.
కానీ
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో.
దీన్ని మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసి తీసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా తేలిగ్గా ఉంది, సింపుల్గా బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. మన వీడియోలు ఇంక నుంచి క్యాంపింగ్ రచ్చ రచ్చే.
చాలామంది అయితే రచ్చ రచ్చ చేసేసినారు కామెంట్లో. ఏంటంటే మీరు కూడా క్యాంపింగ్ చేయండి, క్యాంపింగ్ చేయండి, క్యాంపింగ్ చేయండి అనేసి. అందుకనేసి మేము కూడా ఎమర్జెన్సీకి అయితే ఈ క్యాంపింగ్ బ్యాగ్ అయితే తెచ్చిచ్చేసినాం. ఇంకా చూసుకోండి క్యాంపింగ్ వీడియోలు అయితే మన వీడియోలు అయితే దుమ్ము రేగిపోతాయి.
ఎటం శ్రీరామ్
అబ్బా నాకైతే ఇల్లు కూడా పడలే, దీంట్లోనే వండుకోవచ్చు వండుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు సామాన్లు.
ఉండిపోవచ్చురా ప్రశాంత్. అయ్యో ఏడ వండుతావా, అది కాలిపోద్ది వండితే.
చెక్క అమ్మ ఒక బంగ్లా ఉన్నట్టుంది. నా లాంటి వాళ్ళు అయితే నాకు 10 మంది పండుకోవచ్చు
10 మంది సింపుల్గా.
సింపుల్గా. అమ్మ నిజంగా చాలా బాగుంది.
చల్లగా ఉంది వాతావరణం. కానీ
త్వరలో మీ అందరి ముందుకి మంచి వీడియో క్యాంపింగ్ వీడియో అయితే వస్తాను, చూడండి. ఒక్కసారి మీరే కామెంట్ చేసిండి, మీకు నచ్చిన ప్లేస్లో మేమైతే క్యాంపింగ్ చేసేదానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. అది త్వరగా కామెంట్ చేసిండి, మేము కూడా అక్కడికి వెళ్ళి వీడియో అయితే పెట్టేస్తాం.
నాకైతే ఫస్ట్ బీచ్ దగ్గర చేయాలనిపిస్తుంది,
నాకు అలాగే అనిపిస్తుంది బీచ్ దగ్గర చేద్దామని.
కానీ కామెంట్లో ఏది వస్తే ఫస్ట్ ఎక్కువ లైకులు దేనికి వస్తే దానికి కామెంట్ చేసిన వాళ్ళకి.
ఏది వస్తే అక్కడ చేద్దాం ఫస్ట్ అక్కడే దానికి.
ఓకే
ఇప్పుడు దీన్ని వేసుకున్నాం ఒకసారి.
వేసుకుంటావా? వేసుకో, ఎత్తుకొని వెళ్తా.
నాకు ఏ వారు వచ్చింది ఇది జిప్పు?
వీడికి ఇంకా జిప్ వేసేది కానీ చేతరాల.
ఉండండి ఉండండి ఉండండి,
చిన్నగా లాగానైనా ఫస్ట్ రోజే జిప్పు తీసేస్తామేమో. వెళ్ళాడు బొడ్డోడు.
కనిపిస్తున్నానా?
ఏం నీడ కనబడుతుంది. నీడ నీడ ఇదిగో ఏడుండవు, మూతి ముక్కు పెట్టినావు,
కనిపిస్తుందా?
నల్లంగా కనబడుతుంది.
ఇప్పుడు చూడు ఎట్లా వస్తాను.
ఎడో శ్రీరామ్
బూచి.
అబ్బా తీసి ఇంకా ఆడ సెటిల్ అయింది చాలు, ఇంకా ఉండలా చాలా చీపేసినట్టు.
ఇప్పుడు అవి కూడా చూపించేస్తా, ఎందుకు లేట్ అయిపోతుంది, పొద్దుపోతుంది. అవి కూడా చూపించేసి వెళ్దాం. రండి చూపిస్తారండి.
Light, battery, extra battery.
Battery, Extra battery. ఇది వచ్చేసి లైట్.
Light attach చేయి, నా జీప్ చేస్తానులా. లైట్ అటాచ్ చేసి బ్యాటరీ వెలిగించు.
అది చూపించాలి కదా. ఇప్పుడు మన లైట్ ఎలా అవుతుందో చూడండి. దీన్ని ఇలా అటాచ్ చేయాలి.
ఓకే అటాచ్ చేసి
ఓకే, అటాచ్ చేసి పట్టుకోవాలి కాబట్టి మనకు
అది మామూలుగా కెమెరా పైన పెట్టుకునే దానికి అది ఇచ్చింది. ఏది దాన్ని చెప్పి అది కెమెరా పై కెమెరాకైతే యూజ్ అవుతుంది, మనకి చేతికి పట్టుకొని యూజ్ అవుతుందిలే, బాగానే పనికొస్తుంది.
ఇదిగో బ్రహ్మాండంగా పనికి వస్తుంది.
చూడండి,
I am waiting.
దగ్గర ఎలా అవుతాయి
ఏం కనబడదేమో చూడు. ఏ అట్ట తిప్పు, వెనక్కి తిప్పు, ఏడేం కనబడేది.
చూడండి, ఎట్లా అవుతుందో
నీ మొహానికి వేసుకో, బాగా వేసుకో, దూరంగా పెట్టేసుకో.
కనబడుతున్నాను నేనా?
ఇందాకే బాగా కనబడుతున్నాయి లైట్ లేనప్పుడా. ఏ పక్క నిలబడి హ్యాపీ.
ఊరే ఎలా చూడండి, నేను ఈ క్యాంపింగ్ బ్యాగ్ వేసేటప్పుడు ఆ నుంచి వచ్చి ఏంది ఇది అని అడుగుతున్నాడు.
నువ్వు ఇదే కదా చూడడం మొదటిసారా దీన్ని?
పాపము ఇది చూడడం కూడా మొదటిసారి అంట పాపము అన్న. ఇంక వీడు చూడండి, నేను లైట్ వెలిగిస్తుంటే వీడి కొప్పల వీడికి
Light is gone. ఏటా తెలంగాణ పడుతున్నానా ఇప్పుడైనా?
లైట్ ఈజ్గా. నువ్వు ఇంకా నల్ల బొగ్గు.
ఇప్పుడా?
అబ్బా అసలు కనపడలే,
ఇప్పుడు
అసలు కనపడలే,
అలా నిజం చెప్పరా, లోపలికి కానీ వచ్చి చీపి ఒకసారి.
నల్ల బొక్క.
అప్పుడు ఈగులు వచ్చేస్తున్నాయా. ఇదిగో ఇదిగో
అశోక
కలర్స్ కానీ కలర్స్ మర్చిపోయా. ఇదిగో ఇప్పుడు ఉండేది ఆరెంజ్.
చూపి.
బ్యాటరీ వచ్చేసి 50% ఉంది. ఇది
మనకి ఎన్నో వర్షం దాకా వస్తుంది?
1.5 గంట చెప్పాడు అక్కడ. వైట్ కలరు
2 బ్యాటరీలు ఉన్నాయి కాబట్టి
1.5 1.5 3 గంటలు.
3 గంటలు ఈజీగా 3 గంటలు కొట్టేయచ్చు.
ఇదే లైటు ఆపుకునేది, నీకు ఎంత కావాలంటే అంత. ఇది 100. ఇప్పుడు చూడు, ఇప్పుడు
బ్రహ్మాండంగా కనబడుతున్నావు, కనబడుతున్నావు.
కనబడుతున్నానా? ఎంజాయ్ పండుగ.
అశోక్ నైట్కి ఎలా పడుకునేద్దామా?
కొనుక్కున్నా బాగానే ఉన్న ప్రశాంతం భలే ఉంటుంది.
చాలా బాగుందా? నేను కూడా వెయిట్ చేస్తున్నా ఎప్పుడెప్పుడు చేద్దామని.
త్వరలో చేసేద్దాం.
ఓకే, అన్నీ చూపించాం కానీ ఒకటైతే చూపించలేదు. ఇప్పుడు దాకా వీడియో తీసింది కానీ దీంతోనే. దీని వచ్చేసి గింబల్.
గింబల్
ఇది వచ్చేసి మాకు ఎంత 1300 అయితే పడింది గిమ్మలు.
1300
చాలా బాగుంది, నాకు కూడా భలే నచ్చేసింది ఇది.
బాగుంది, నాకు భలే నచ్చేసింది. అంతకుముందు ఒకసారి 400 పెట్టి చిన్నది ఒకటి కొన్నాము, అది ఏమంత కనిపించలేదు కానీ
మొత్తం మూడు కొన్నాం, ఇది మూడోది. ఇది ఫస్ట్ వీడియోలో స్టార్టింగ్లో కొన్నాము, తర్వాత ఇంకోటి కొన్నాము.
మూడోది ఇది.
ఇది 1300. ఇది చాలా నచ్చేసింది నాకైతే, భలే స్ట్రాంగ్ కూడా ఉన్నది. అన్ని బ్లూటూత్ కనెక్షన్ కానీ అన్నీ బాగున్నాయి. ఇంక దీంతోనే వీడియోస్ చేద్దాం.
ఇప్పుడు ఇంకా లైట్ అన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళిపోదామా?
చీకటి పడుతుంది కాబట్టి మొత్తం చూపించేసాను. ఈ క్యాంపింగ్ బ్యాగు మళ్ళీ ఇచ్చేదే అర్థమే కావట్లేదు. అది చూసేదానికన్నా బ్యాగ్ చిన్నదిగా ఉన్నది, ఇది చూసేదానికి చాలా పెద్దదిగా ఉన్నది. దాంట్లో
నాకు కానీ ఇదే రబ్బలే కష్టంగా ఉందా
మళ్ళీ ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు ఇప్పుడు. ఇంకో అశోక్ చూడు తనకలాడుతున్నాడు, ఆ వారి నుంచి ఈ వారికి, ఆ వారి నుంచి ఈ వారికి.
తీసేదానికన్నా సింపుల్గా తీస్తే
టైట్గా లాక్కో, టైట్గా లాక్కుంటే సల్లు వస్తుంది బాగా మచ్చటంగా లాక్కునేదానికి.
ఎట్టొకటి మళ్ళీ చీపి తీయాల, దాన్ని పట్టేయాలి ఇప్పుడు దీన్ని. అదే కదా పెద్ద టాస్క్.
చాలా పెద్ద బ్యాగ్ ఫ్రెండ్స్. నేనైతే చిన్నది వస్తుంది, ఎట్టొస్తుందో ఎట్టొస్తుంది ఎట్టొస్తుంది అనుకుంటాను నేను. వచ్చిన కాడికి అయితే చాలా పెద్దది వచ్చింది. ఈ గిమ్మల్ని మేమైతే పైకి అటాచ్మెంట్ చేసి అయితే వీడియో చేస్తున్నాం. ఈ వీడియోలో మేము కనిపిస్తున్నాం లేదో ఒకసారి చెప్పండి. కనిపించే ఉంటాం.
ఎట తీస్తున్నా అర్థం కావట్లే. డ్రోన్ షాటా?
డ్రోన్ కూడా పడలా మనకు, చాలా పెద్దది అయిపోయింది ఇది.
పెట్టాడు.
కనబడుతుంటాను శ్రీరామా నేనా?
ఖచ్చితంగా.
ఓహో.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూసారు కదా మేము క్యాంపింగ్ ఎలా చేసి మొత్తం అయితే చూపించాం కదా.
క్యాంపింగ్ ఏం చేసినావా?
క్యాంపింగ్ <laughs> అదే మీకు అందరికి చూపించాను కదా, ఎట్ట చేయాలనేసి.
ఎట్ట ఓపెన్ చేసి ఎట్ట చేయాలో,
ఈ వీడియో మీకు నచ్చినట్లు అనుకుంటున్నాను. మీరు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మేమైతే నెక్స్ట్ క్యాంపింగ్ అయితే సిద్ధమైపోతాం, ఎక్కడ చేయాలో.
ఎక్కడ చేయాలో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Okay, bye friends, bye.
Bye bye.